నిన్నటి రోజున కడప జిల్లాలోని పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. ఈ ఎన్నిక జరిగిన విధానం చూసిన తర్వాత ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశాలలో కానీ, ఒక రాష్ట్రంలో కానీ, గ్రామంలో కానీ ఎన్నికలు ఈ విధంగా జరుగుతాయా అనేటువంటి ఆలోచన అందరూ నిన్నటి నుంచి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల అక్రమాలు ఆ విధంగా జరిగినాయి. ఎంత అక్రమాలు జరిగినాయి? రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి చివరకు ఈ ఎన్నికలలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి గ్రామ స్థాయి వరకు కూడా ఒక పద్ధతి ప్రకారం మొత్తాన్ని హైజాక్ చేయడం జరిగింది. చాలామంది రిగ్గింగ్ రిగ్గింగ్ అంటున్నారు. రిగ్గింగ్ అంటే యాన్న ఒకటి రెండు చోట్ల జరుగుతాయి. అది కూడా ఎట్లా? పోలీసు భద్రత లేని చోట. పోలీసు భద్రత బ్రహ్మాండంగా ఉంది, అయినా కూడా అక్రమాలు జరిగినాయి అంటే దీన్ని రిగ్గింగ్ అనకూడదు, హైజాక్ చేసిండ్రు. ఎలా హైజాక్ చేసిండ్రు? చాలామంది బయట నుంచి చూసినప్పుడు పెద్దగా కొట్లాటలు జరగలేదు, వాస్తవమే అది మాత్రం. కానీ ఏం జరిగింది ఇక్కడ? పోలింగ్కు రెండు రోజుల ముందే ఓటర్ స్లిప్పులు పంచినప్పుడే అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా ఈ ఎన్నికల మొత్తాన్ని హైజాక్ చేసినటువంటి వ్యక్తి ఎవరంటే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఆ తర్వాత సీఎం రమేష్. సీఎం రమేష్ సంచులతో డబ్బులు తీసుకొచ్చి ఈయన యొక్క తెలివితో ఈ మొత్తం వ్యవస్థను అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ ఆదినారాయణ రెడ్డి హైజాక్ చేసిండ్రు. ఎలా చేసిండ్రు? ఓటర్ స్లిప్లు ఇచ్చిన వెంటనే ఓటర్ల దగ్గరే పోయి ఆ స్లిప్ తీసుకొని పదివేల రూపాయల డబ్బులు, బంగారు పుడక, చీర ఇవ్వడం జరిగింది. అలా దాదాపుగా ఆ మొత్తం పదివేల ఓట్లలో దాదాపు ఒక ఐదు ఆరు వేల ఓట్లను అంటే ఆ విధంగా స్లిప్పులు తీసుకున్నారు. ఆ స్లిప్పులు తీసుకొని వాళ్ళను ఓటింగ్కి రానియకుండా మీరు ఓటింగ్కి రావద్దని చెప్పడంతో వాళ్ళు చాలామంది ఆగిపోయినరు. ఆ స్లిప్పులు తీసుకొని వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు కూడా ఎవరు? పులివెందుల మండలంలో ఓటర్లకు ఉన్నటువంటి కాదు, పులివెందుల కాన్స్టిట్యున్సీలో పక్క మండలాలు, ఇంకా పక్క నియోజకవర్గాలు, ముఖ్యంగా జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు ఈ నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళ కార్యకర్తలందరినీ దింపి వాళ్ళందరూ కొందరు స్వెట్స్ పెట్టుకోవడం, కొందరు క్యాపులు కట్టుకోవడం, కొందరు ముఖం కనపడకుండా మాస్కులు పెట్టుకోవడం, ఈ రూపాలు రకరకాల రూపాలు దిగిండ్రు. దిగి మొత్తానికి వాళ్ళు అనుకున్నదైతే గ్రాండ్ సక్సెస్ అయింది. వాస్తవంగా ఈ ఎన్నిక గురించి ఎక్కడే కానీ లోకేష్ బాబు కానీ మాట్లాడలే, కానీ రాత్రి పోలింగ్ అయిపోయిన వెంటనే మాట్లాడిండు, ప్రజాస్వామ్యం గెలిచిందని రకరకాల మాట్లాడుతున్నాడు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే, ఒకవేళ ప్రజాస్వామ్యమే గెలిచింటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమాలు జరిగినాయని వాళ్ళు ఆరోపిస్తుంటే ఈరోజు మళ్ళీ రెండు పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ పెట్టిండ్రు. మరి రీపోలింగ్ ఎందుకు పెట్టిండ్రు? అక్రమాలు అనేది జరిగినాయనేటువంటి ఉద్దేశంతోనే కదా.
అక్రమాలు జరగబట్టబట్టే ఈరోజు ఎన్నికల కమిషన్ రెండు మొత్తం పదహైదు పోలింగ్ స్టేషన్లు ఉంటే రెండు పోలింగ్ స్టేషన్లో ఈరోజు రీపోలింగ్ జరుగుతుంది. అంటే అక్రమాలు జరిగినాయి, హైజాక్ జరిగిందని ఈసీ గుర్తించింది. అయినప్పటికీ అధికారం ఉంది కదా, అన్ని పోలింగ్ స్టేషన్లో ఒకవేళ రీపోలింగ్ జరిగింటే గినా ఎంతో కొంత న్యాయం జరిగిండేది, దాని గురించి వేరే రకంగా ఆలోచించే అవకాశం ఉండేది. అలా కాకుండా కంటి తుడుపు చర్యగా, లేదు ఇక్కడ ఏదో చేసిన తప్పును కప్పిపుచ్చుకునే విధంగా, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నట్టు మేము కోర్టులను ఆశ్రయిస్తామంటున్నారు ఒక పక్క, అలాంటి దానికి అడ్డుపడాలని, అట్లాంటి దానికి ఆస్కారం ఇవ్వకూడదు అనేటువంటి ఒక దురుద్దేశంతోనే తూతూ మంత్రంగా రెండు పోలీస్ స్టేషన్లో ఉప ఎన్నికలు రీపోలింగ్ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పులివెందుల నేత కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఈ రీపోలింగ్ సంబంధించినటువంటి ఎన్నికలు మేము బహిష్కరిస్తున్నామని కొద్దిసేపు క్రితమే ఆయన ఒక మీడియాతో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. సరే, ఇంకా అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇదంతా మనం చెప్పినటువంటి స్టోరీ చెప్పడం జరిగింది. ఇక్కడ కేవలం ఏ ఒక వ్యక్తో కాదు, మొత్తం వ్యవస్థ వ్యవస్థే తప్పు చేసింది, అక్రమాలకు పాల్పడింది, హైజాక్ చేసిందని తీవ్రంగా ఆరోపించడం జరిగింది. ఇక్కడ ఇల్లు అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ ఎన్నికకు మొత్తానికి సంబంధించి మేము కోర్టును ఆశ్రయిస్తున్నాం, ఊరికి ఏదో మాటలతో కాదు, ప్రతిదీ కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఆల్రెడీ అవినాష్ రెడ్డి కానీ లేదు మీడియాలో నిన్నటి వరకు చాలా చాలా మంది ఓటర్లు, అక్కడ ఓటర్లు కానటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి ఫోటోలు, వాళ్ళ క్యూలలో నిలబడింది అవన్నీ కూడా బయటకు తీసిండ్రు. ఈ అన్నీ కూడా క్రోడీకరించి ఆధారాలతో మేము కోర్టుకు పోతున్నామని అవినాష్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇదంతా మనం చూసినాం, విన్నాం. కానీ ఇంకా అక్రమాలు జరిగినాయి అనడానికి నిన్న కొంతమంది అత్యుత్సాహంతో దొంగ ఓట్లు వేసి రావడమే కాకుండా బయటకు వచ్చి మేము దొంగ ఓట్లు వేసినామని సెల్ఫీలు తీసి సోషల్ మీడియాలో పెట్టిండ్రు. ఈ విధంగా ఎన్నికల్లో అక్రమాలు జరిగినాయి, హైజాక్ జరిగింది అనేటువంటిది బలమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా కోర్టులో వందకు వంద శాతం దీని మీద చర్య తీసుకునేటువంటి అవకాశమే ఉంది. సరే, తొమ్మిది ఎనిమిది నెలల కాలం కదా, మళ్ళీ దీన్ని విచారణ చేయడానికి ఎంత టైం పడుతుందేమో చెప్పలేం. కానీ మొత్తానికైతే అక్రమాలు జరిగినట్టు బలమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. కోర్టుకి వెళితే న్యాయం జరుగుద్ది. ఆ న్యాయం ఎప్పుడు జరుగుద్ది అనేది చెప్పలేం. చూద్దాం ఏం జరుగుద్ది.